తులసి ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటే సిద్ధు తన ఫ్రెండ్స్తో కలిసి తులసిని ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడు దారిలో తులసి చెప్పు తెగిపోతుంది. చెప్పు తెగిపోవడంతో తులసి షాప్కి వెళ్ళి చెప్పులు కొంటూ ఉంటుంది. ఆ షాప్ అతను చెప్పులు 500 చెప్పడంతో తులసి 200కి బేరం ఆడుతూ ఉంటుంది. 500కి ఒక రూపాయి కూడా తక్కువకి రావు మేడం అని చెప్పి ఆ షాప్ అతను అంటూ ఉంటాడు. ఇదంతా కూడా సిద్ధు గమనిస్తూనే ఉంటాడు. సిద్ధు మొహన్కి కర్చీఫ్ కట్టుకొని తులసి నెక్స్ట్ షాప్కి వెళ్ళిన తర్వాత ఆ షాప్ అతనితో ముందుగానే మాట్లాడి, మేడం చెప్పులు 150 రూపాయలే తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, అంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు, నాకేమీ అవసరం లేదు అని చెప్పి తులసి మరొక షాప్కి వెళ్తుంది. అప్పుడు సిద్ధు మొహానికి కర్చీఫ్ కట్టుకుని అక్కడికి కూడా వస్తాడు. మేడం ఈ చెప్పుల్ని ఫ్రీగా ఇస్తున్నాము తీసుకోండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటే, మీలాంటి వాళ్ళు మా చెప్పుల్ని వేసుకుంటే ఫ్రీగా బ్రాండ్ ప్రమోషన్ జరుగుతుంది అందుకే అని చెప్పి సిద్ధు మీ చెప్పులు కూడా తెగిపోయాయి కదా అని అంటూ ఉంటే, అప్పుడు తులసి నా చెప్పులు తెగిపోయాయన్న విషయం మీకెలా తెలుసు అని చెప్పి సిద్ధు వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇదిగోండి మేడం వీడు చెప్పాడు అంటూ షాప్ అతని వైపు సిద్ధు చూపిస్తూ ఉంటాడు. దాంతో తులసి ఒక్కసారిగా సిద్ధు మొహానికున్న కర్చీఫ్ని లాగేయడంతో సిద్ధు అడ్డంగా తులసికి దొరికిపోతాడు. ఇక తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.